అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము ఫిబ్రవరి 6వ తారీఖున. మరియు నీవు 10 తెరలతో ఒక మందిరమును చేయవలెను. నీల ధూమ్ర రక్తవర్ణములు గల పేనిన సన్నపు నారతో వాటిని చిత్రకారుని పని అయిన కెరూబులు గల వాటినిగా చేయవలెను. నిర్గమకాండము 26వ అధ్యాయము మొదటి వచనము. ప్రత్యక్షపు గుడారమును కప్పు తెరలను జాగ్రత్తగా గమనించుడి. ప్రత్యక్షపు గుడారము యొక్క ప్రక్క పలకలు తుమ్మకర్రతో చేయబడి బంగారముచే పొదిగింపబడెను. పైకప్పు తెరలచే చేయబడెను. నిర్గమకాండం 26వ అధ్యాయము మొదటి వచనము. ఒకదాని మీదనొకటిగా 4 తెరలు మందిరం యొక్క పైకప్పుగా నుండెను. అడుగుననున్న తెర పొడవు 28 మూరలు. ఇది పేనిన సన్ననారతో చేయబడి ఉండెను. అయితే ఇదంతయు ఒకే ముక్కగా నుండక 28 మూరల పొడవును 4 మూరల వెడల్పును కలిగిన 10 తెరలు ఒకదాని ప్రక్కన ఇంకొకటి చేర్చి కలపబడి ఒక పెద్ద తెరగా ఏర్పడెను. నిర్గమకాండం 26వ అధ్యాయము మొదటి నుంచి 6 వచనాలు. ఈ 10 విడి తెరలు 5 వేరుగాను మరొక 5 వేరుగాను ముందు కూర్చబడి పిమ్మట ఈ 2 కూర్పులను కలుపబడెను. ఇవన్నీ ఒకదానితోనొకటి చేర్చబడుటకు నీలి నూలు కొలుకులను బంగారు గుండీలను ఉపయోగించబడెను. ఇట్లు ఇవన్నీ ఒక పెద్ద తెరగా చేయబడి మందిరం మీద పైకప్పుగా వేయబడినప్పుడు అన్ని వైపులా క్రిందికి కూడా వ్రేలాడెను. ఈ విధముగా ఆ మందిరము మీద ఒకటే గుడారమాయెను. ఆ సన్ననారతో నీల ధూమ్ర రక్తవర్ణములు గల నూలు పేనబడెను. దాని మీద చిత్రకారుని పని అయిన కెరూబులు చేయబడి ఉండెను. అడ్డతెరయు మరియు మందిరపు ద్వారమందు వ్రేలాడు తెరను, ఆవరణము యొక్క గుమ్మము మీద వ్రేలాడు తెరను కూడా ఈ వస్తువులతోనే చేసిరి. ప్రతి చిన్న వివరము నుండి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చి నేర్చుకొనుటకు పాఠములు కలవు. రెండవ వరుస తెరలు మేక వెంట్రుకలతో చేయబడి ఉండెను. నిర్గమకాండం 26వ అధ్యాయము 7 నుంచి 13 వచనాలు. ఈ రెండవ తెర 11 తెరల కూర్పు. ఇవన్నీ ఏకముగా మందిరం యొక్క గుడారంగా నుండెను. మూడవ వరుస తెరలు ఎర్ర రంగు వేసిన పొట్టేల తోలతో చేయబడి ఉండెను. వీటన్నిటికీ మీదుగా సముద్రవత్సల తోలతో చేయబడిన తెర ఉండెను. నిర్గమకాండం 26వ అధ్యాయము 14వ వచనము. దేవుడి కొన్ని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.